హాయ్ హలో ఫ్రెండ్స్, బ్లౌజ్కి ఎప్పుడు ఇలాంటి థ్రెడ్ పైపింగ్ యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఆల్రెడీ వన్ సైడ్ స్టిచ్ చేసేసాను. ఇప్పుడు నేను ఎలాంటి బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను అంటే టూ బైట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా థ్రెడ్ని అయితే పైనుంచి పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా మడిచి అయితే పట్టుకోండి. పట్టుకునేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. చాలా ఈజీగా నార్మల్ టూ బైట్ బ్లౌజ్కి కూడా మనం థ్రెడ్ పైపింగ్ అయితే చేసేసుకోవచ్చు. పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటారండి. ఎప్పుడైనా థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు థ్రెడ్ని లాగి పట్టుకోండి, క్లాత్ని అసలు లాగొద్దు. క్లాత్ని లాగి స్టిచ్ చేస్తే కనుక మనకి ముడతలు ముడతలుగా తిరిగిపోతుంది అనమాట. ఈ విధంగా చాలా సింపుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అయితే యూజ్ చేస్తున్నాను.
ఏది సిల్క్
చూడండి ఎంత ఈజీగా థ్రెడ్ పెట్టేస్తున్నాను.
సిల్క్ అయితే కాదు.
ఇది ఇన్విజిబుల్ కాదనమాట, విజిబుల్ అనమాట. అంటే లైనింగ్ బ్లౌజ్ కాదు, normal two by normal two by blouse, అందుకే విజిబుల్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలానే సేమ్ ప్రాసెస్లో మనం ఇన్విజిబుల్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చాలా నీట్నెస్ ఇస్తుంది అండ్ చాలా బాగుంటుంది.
క్లాత్
ఇలా డైలీ వేర్ బ్లౌజెస్కి థ్రెడ్ పైపింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. ఎవరికన్నా దీని ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అండ్ ఆన్లైన్లో బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
కొంచెం సామె
చూసారా ఓవర్లుక్ ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగా అనిపించేసింది కదా. మీకు కూడా నచ్చితే ఒక like, share and subscribe.
అలా కొంచెం
Thread piping ఎంత బాగుంటుందో బ్లౌజ్కి నీట్నెస్ ఇస్తుంది అండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. Thank you for watching my video.
టీకా.